నా పేరు అరవింద్ సార్, చేవూరు అరవింద్ నా పేరు.
ఏ ఊరన్నా?
మాది బత్తలపల్లిపాడు, పొదలకూరు మండలం, నెల్లూరు జిల్లా.
సీడ్ వెరైటీ ఏదన్నా ఇది?
మాది కలేషా వాళ్ళది బంగారం అన్న, బంగారం అండి.
ఇప్పుడు మనము YK Laboratories వారిది మీరు ఏమేమి స్ప్రే చేశారు?
YK Laboratory వాళ్ళది ఫస్ట్ Vaayuu Yantra ఆయుష్ ఈ మూడు అనేది ఫస్ట్ స్ప్రే చేసాము.
అది ఎన్ని రోజుల ముందు చేసినారు అది? అంటే ఏ స్టేజ్లో చేసినారు?
చెట్టు పెట్టిన 15 రోజుల తర్వాత నుంచి మనము ఈ Vaayuu Yantra ఆయుష్ అనే ముందు మనం స్ప్రే చేసాము. చేసిన తర్వాత చెట్టు గ్రోత్ బాగా పూతలు రావడం, పిండి అనేది బాగా సెట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత అలాగే 2 టైమ్స్ మళ్ళీ Vaayuu Yantra ఆయుష్ ఒకసారి, Vaayuu Yantra Cureal ఒకసారి 2 టైమ్స్ అలాగే స్ప్రే చేసాం. దానివల్ల కాపు ఈల్డింగ్ బాగా వచ్చింది. ఇప్పుడు రూటెక్స్ అనే మందు కూడా ఒకసారి నేను డ్రిప్పుల ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చెట్టు అనేది గ్రోత్ బాగా రావడం, మన కాపు ఈల్డింగ్ బాగా రావడం వల్ల నేను YK Laboratory వాళ్ళది ఇక్కడ ఇప్పుడు వరకు 3 టైమ్స్ వరకు స్ప్రే చేసినాను.
3 టైమ్స్ స్ప్రే చేశారు.
అవును సార్.
దానివల్ల మీకు గ్రోతింగ్ కానీ, అంటే ఇంతకుముందు ఏమైనా పురుగు కానీ, బ్లాక్ త్రిప్స్ కానీ, త్రిప్స్ మైట్స్ అవి ఏమైనా కనపడ్డాయా?
ఉన్నాయి సార్. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఈ బ్లాక్ టిప్స్, మైట్స్, తర్వాత ఈ ముడత అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నేను Vaayuu Yantra ఆయుష్ అనే మందుని ఒకసారి స్ప్రే చేసిన తర్వాత అవన్నీ క్లియర్గా పోవడం వల్ల సేమ్ అదే మందుని ముందుగా మళ్ళా కూడా సేమ్ అదే విధంగా స్టార్టింగ్ రాకముందే మళ్ళీ నేను ఎమ్మటనే సేమ్ అదే మందు అడిగి ఇక్కడ లేకపోతే మాత్రం వేరే అక్కడ వేరే మా డీలర్ దగ్గర కృష్ణారెడ్డి అనే దగ్గర తీసుకొని మళ్ళీ స్ప్రే చేసాం జరిగింది. దానివల్ల చెట్లు బాగా రావడం, గ్రోతింగ్ రావడం, కాయ కాపు అంతా కూడా బాగా వచ్చింది.
ఓకే. రూటెక్స్ ఎన్నిసార్లు వదిలేరా డ్రిప్కి?
రూటెక్స్ వచ్చేసి ఒక 3 టైమ్స్ దాకా వదిలాను సార్ మొత్తం రూటెక్స్.
ఓకే. సీడ్ వెరైటీ బంగారం.
ఇది వచ్చి బంగారం.
మీకు ఎక్కడే కానీ గ్రోతింగ్ కానీ ఎక్కడైనా ఆగిపోయిందా
లేదు గ్రోతింగ్ మాత్రం ఎక్కడ తగ్గలేదు సార్.
ఈ ఎండలకు కానీ అంతా?
ఎండలకు కానీ గ్రోతింగ్ ఎక్కడ తగ్గల. మందులు అనేది మాకు తక్కువ ఖర్చుతోనే పోయింది. ఇప్పుడు ఎక్కువ మందులు ఒక్కోసారి ఎక్కువ టైమ్స్ అయికొట్టకుండా మనం 2-3 సార్లతోనే మనకి పూర్తి ఈల్డింగ్ అనేది వచ్చేసింది. ఇంక 1 or 2 టైమ్స్తో మొత్తం క్రాప్ అంతా కూడా కోసేయవచ్చు. అంటే ఎక్కువ ఎక్కువ మందులు కొట్టకుండా మనం తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం తీసేదానికి అవకాశం ఎక్కువ.
మనకు వాయుయంత్రంలోనే ఇంకా అన్నీ ఉంటాయి. ఇంకా
ఇప్పుడు మేము 3 టైమ్స్ మిరప అంటే ఎక్కువ మందులు కొట్టాలి, అట్లేం కాకుండా 2-3 సార్లకే మనకి పూర్తి ఈల్డింగ్ అంతా వచ్చేసింది అనమాట దీంట్లో.
ఎక్కడే కానీ ముడత చెట్టే లేదు అసలు. ముడత ఎక్కడైనా కనపడిందన్న?
లేదు ముడతైతే ఇప్పటి వరకు ఏం లేదు.
ఓకే.